అశ్వత్థ వృక్షం యొక్క విశిష్టత ఏంటో మనం తెలుసుకుందాం. దానికి ఒక శ్లోకం ఉంది. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అన్నాడు. అశ్వత్థ వృక్షం ఏ స్వరూపం అంటే త్రిమూర్తి స్వరూపం. అంతేకాకుండా అశ్వత్థ వృక్షం సర్వదేవతా స్వరూపం అని కూడా చెప్తారు. ఈ వృక్షాన్ని ఒక్క శనివారం మాత్రమే ముట్టుకోవచ్చట. అమావాస్య రోజు ఈ అశ్వత్థ వృక్షానికి శక్తి కొలది అంటే ఇరవై ఒకటి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పూజిస్తే సర్వాభీష్ట సిద్ధి కలుగుతుందట. విష్ణు సహస్రనామం పఠిస్తూ ప్రదక్షిణ చెయ్యవచ్చు. మౌనంగా ప్రదక్షిణ చేస్తే అమిత ఫలం లభిస్తుందట. ఉదక కుంభం నీళ్ల చెంబు తీసుకుని గర్భిణీ స్త్రీల మందగతితో ప్రదక్షిణ చేస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది. రావి చెట్టును పూజించటం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అంటే అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారదుడు చెప్పాడు. అశ్వత్థమే నారాయణ స్వరూపం అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారో తెలుసుకుందాం. ఆ వృక్షం యొక్క మూలము బ్రహ్మ, మధ్య భాగమే విష్ణువు, చివరి భాగం శివుడు. కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. ఈ త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కుల్లో కొమ్మల్లో ఉంటారు. తూర్పు దిక్కున గల కొమ్మల్లో ఇంద్రాది దేవతలు, సప సప్త సముద్రాలు, అన్ని పుణ్యనదులు ఉంటాయి. దాని వేళ్లల్లో మహర్షులు, గోబ్రాహ్మలు, నాలుగు వేదాలు ఉంటాయి. అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, దిక్పాలకులు ఎప్పుడూ కూడా ఉంటారు. అశ్వత్థ వృక్షం మూలంలో అకారము, మానులో ఉకారము, అది ఇచ్చే పళ్ళల్లో మకారము వెరసి ఆ వృక్షమంతా ప్రణవ స్వరూపమే. అశ్వత్థ వృక్షం సాక్షాత్తు కల్పవృక్షం. ప్రదక్షిణ మరియు పూజించే విధానం తెలుసుకుందాం. ముందుగా అశ్వత్థ వృక్షాన్ని దర్శించి దాన్ని చేతితో తాకి శనివారం మాత్రమే తాకాలి. ఈ క్రింది అశ్వత్థ వృక్ష స్తోత్రాన్ని పఠించాలి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ చైత్ర ఆషాఢ పుష్యమాసాల్లో చెయ్యకూడదు. గురు శుక్ర మౌఢ్యాల్లో చెయ్యకూడదు.
కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ప్రారంభించకూడదు. ఆది సోమ శుక్రవారాల్లో, గ్రహణ మరియు సంక్రమణ సమయాల్లో, నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనం చేసి ఈ వృక్షాన్ని సేవించకూడదు. మౌనంగా లేదా గురునామము లేదా విష్ణు సహస్రనామం చదువుతూ నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణకు ముందు అలాగే చివర అశ్వత్థ వృక్షానికి నమస్కరించాలి. అశ్వత్థ వృక్ష పూజా ఫలం. అశ్వత్థ వృక్షానికి రెండు లక్షల ప్రదక్షిణాలు చేస్తే సర్వపాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. నాలుగు పురుషార్థాలంటే కామ, ధర్మము, అర్థము, కా ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఇవి పురుషార్థాలు అంటారు. ఇవి లభిస్తాయి, తప్పక ఫలిస్తాయి అని చెప్తున్నారు. పురుషార్థాలు సిద్ధించడమే కాకుండా బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా కలుగుతారు. శనివారం రోజు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే మృత్యు భయం పోతుంది. అలాగే శనివారం రోజు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి ఈ క్రింది శనైశ్చర స్తోత్రాన్ని పఠిస్తే శని దోషం తొలగిపోతుంది. అశ్వత్థ వృక్షం కింద చెప్పవలసిన శనైశ్చర స్తోత్రం. కోణస్థో పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరి శనైశ్చరో మందః పిప్పలదేవ సంస్థుతః. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్షం కింద వేద విప్రునికి భోజనం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం వస్తుంది. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్ష నీడలో స్నానమాచరిస్తే మహాపాపాలు తొలగిపోతాయి. అశ్వత్థ వృక్షం కింద చదివిన గాయత్రి మంత్ర జపం నాలుగు వేదాలు చదివిన ఫలితాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని స్థాపిస్తే నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది. పూజ ఎలా చేయాలి, ఏ రోజు స్పర్శించవచ్చు, ఏ రోజు ప్రదక్షిణలు చేయకూడదు, ఏ రోజుల్లో చేయొచ్చు, మరి ఆ ఆ వృక్షం ఏ స్వరూపము, ఆ వృక్షం ఏ స్వరూపం, తర్వాత ఆ ఆ వృక్షాన్ని గనక పెడితే నలభై రెండు తరాల వాళ్ళకే స్వర్గం లభిస్తుందంట. ఇంత గొప్ప ఫలితం దేనిలోనూ మనకి చెప్పినట్లుగా లేరు. విశేషం ఏంటంటే గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున దాని కింద ఒక బ్రాహ్మణునికి భోజనం పెడితే కోటి బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం వస్తుంది. అక్కడ స్నానం చేస్తే మహాపాపాలు తొలగిపోతాయి. గాయత్రి చేస్తే నాలుగు వేదాలు చదివిన ఫలితం వస్తుంది. మరి ఎంత గొప్ప వృక్షము, త్రిమూర్తి స్వరూపము అయినటువంటి ఈ వృక్షానికి మనం చెయ్యవలసిన విధులు చక్కగా తెలియజేశారు. సంతానం కావాలి అన్న వాళ్ళకి సంతానం తప్పకుండా లభిస్తుంది. చక్కగా చేసే విధానం ఎలా, ప్రదక్షిణ ఎంత నెమ్మదిగా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మౌనంగా చేస్తేనే ఎక్కువ ఫలితం అని చెప్పారు. లేకపోతే విష్ణు సహస్రం వగైరా చదువుకుంటూ చెయ్యవచ్చు, మౌనంగా చేస్తేనే ఎక్కువ ఫలితంగా చెప్పారు. అలా ఈ అశ్వత్థ వృక్షం యొక్క ప్రాముఖ్యతను మనం చక్కగా తెలుసుకున్నాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు. వృక్షరాజాయతే నమః.